మొక్కలు వేర్ల ద్వారా నేలకి ఆహారాన్ని కార్బోహైడ్రేట్స్ రూపంలో షుగర్స్ అనేవి నేలలో వేర్ల నుంచి కొంత 30% తాను తయారు చేసిన ఆహార పదార్థాలలో సూక్ష్మజీవులకి ఆహారాన్ని అందిస్తాయి మొక్కలు. తద్వారా సూక్ష్మజీవులన్నీ యాక్టివేట్ అయిపోయి ఆ సూక్ష్మజీవులన్నీ కూడా మొక్కలకు కావాల్సిన అన్ని రకాల పోషకాలను అందిస్తాయి. నేల గుల్లబారుతుంది, నేలలో నీటిని నిల్వ ఉంచుకునే సామర్థ్యం పెరుగుతుంది. మొక్కలన్నిటికీ పోషకాలు అందటం వల్ల రోగ నిరోధక శక్తి అనేది వస్తుంది. తద్వారా ఇలా PMDS 30 రకాల విత్తనాలు వేసుకున్నప్పుడు జీవ వైవిధ్యం అనేది అభివృద్ధి చెందినప్పుడు, సూక్ష్మజీవులన్నీ కూడా అభివృద్ధి చెందినప్పుడు మొక్కలకు కావాల్సిన పోషకాలన్నీ ఇస్తాయి. కాబట్టి మనం పైపాటుగా రసాయనిక ఎరువులు వేయవలసిన అవసరం లేదు. ఎప్పుడైతే నేల ఆరోగ్యం మెరుగుపడుతుందో అప్పుడు మొక్కలకి బలం వస్తుంది, మొక్కలకి రోగాలని తెగుళ్ళని తట్టుకునే శక్తి అనేది వస్తుంది, పురుగులు త్వరగా ఆశించవు. అలాగే మొక్కల ఆకుల్ని మనం కట్ చేసి వాటిలోంచి రసాన్ని తీసి రిఫ్రాక్టోమీటర్లో ఆ చుక్కలు వేసి ఆకుల నుంచి వచ్చే ఆ రసం వేసి మనం రీడింగ్ చూసినప్పుడు బ్రిక్స్ రీడింగ్ అనేది ప్రకృతి వ్యవసాయం చేస్తున్న మొక్కల్లో అత్యధికంగా ఉంటుంది. అధికంగా బ్రిక్స్ వాల్యూ చూసినప్పుడు మొక్కలు ఆరోగ్యంగా ఉంటాయి కాబట్టి వాటికి త్వరగా ఏ తెగులు కానీ పురుగులు కానీ ఆశించవు. ఇన్ని రకాల బెనిఫిట్స్ మనకి ప్రీ మాన్సూన్ డ్రై సోయింగ్ అంటే PMDS అంటే ఋతుపవనాలకు ముందు వేసవిలో వేసుకునే ఈ 30 రకాల విత్తనాల వల్ల ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రైతుల్లోకి ఈ అంశాన్ని ప్రధాన అంశంగా తీసుకెళ్ళి ప్రకృతి వ్యవసాయం చేయదలుచుకున్న ప్రతి ఒక్కరూ PMDS విత్తనాలు వారి పొలంలో వేసే విధంగా చూడాల్సిన బాధ్యత మన ప్రకృతి వ్యవసాయ సిబ్బంది అందరిపైన ఉంది. ఇప్పుడు జరుగుతున్నటువంటి వ్యవసాయ శాఖ, ఉద్యానవన శాఖ, వెలుగు, ప్రకృతి వ్యవసాయ అనుసంధానంతో జరుగుతున్న మండల స్థాయి సమావేశాలు, అలాగే గ్రామ స్థాయి సమావేశాల్లో ప్రతి ఒక్కరు కూడా అందరినీ కలుపుకొని, ఆల్ డిపార్ట్మెంట్స్ని కలుపుకొని మనం ప్రకృతి వ్యవసాయం మీద ర్యాలీలు కొన్ని స్లోగన్స్ తోటి మనం PMDS వేద్దాం, నేల తల్లిని బాగు చేద్దాం, అలా కొన్ని స్లోగన్స్ తోటి ఇవన్నీ ర్యాలీలు నిర్వహించడం, అలాగే ATM models వేయటం, ఏ గ్రేడ్ మోడల్స్ వేయటం, ఇవన్నీ కూడా చేసి ఈ ఏప్రిల్ నెలలోనే మొత్తం సిద్ధం చేసుకొని ఖరీఫ్ వార్షిక ప్రకృతి వ్యవసాయ కార్యాచరణ ప్రణాళికని సిద్ధం చేసుకొని ఆ ప్రణాళిక ప్రకారం ఈ సంవత్సరం ప్రతి ఒక్కరూ అది పూర్తిగా అచీవ్ అయ్యే విధంగా మీరందరూ కృషి చేయాలని తెలియజేస్తున్నాం.